చిన్నపిల్లల kullalu ela kuttalo e video lo చూపిస్తాను చూడండి.
చూడండి కదా, ఇది ఎలా ఉందో చూడండి.
కేవలం 8 నిమిషాల్లో మాత్రమే కుట్టుకోవచ్చు.
చిన్నపిల్లలకి కుల్లాయి కుట్టినాను చూడండి,
అది మనకు మిగిలిన క్లాతులతోటే మనం kullalu తయారు చేసుకోవచ్చు. అది ఎలా కట్ చేసుకోవాలో ఎలా కుట్టుకోవాలనో ఈ video lo చూపించుతాను చూడండి.
బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి.
చూడండి, క్లాత్ వెడల్పు వచ్చేసి 14, పొడవు వచ్చేసి 29. దాన్ని ఇలా డబల్ మలుచుకోవాలి. అంటే లైనింగ్ వేయకుండా ఇదే మందంగా ఉండేటట్టుగా ఇట్లా డబల్ వేసుకొని ఇలా కుట్టుకోవాలి. డబల్ వేస్తే ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. పిల్లలకి తలకు పెట్టినా కూడా మెత్తగా ఉంటుంది అన్నట్టు. ఏమైనా కాటన్ క్లాతే తీసుకోవాలి, సిల్క్ ఎలాంటివి వాడొద్దు. నేను కాటన్ది జాకెట్ ముక్క క్లాత్ తీసుకున్నాను. అది ఇలా డబల్ వేసి రెండు కలిపి ఇలా కుట్టాను. దాన్ని ఇలా తిరగల తీసేసి చూడండి, ఇప్పుడు ఆ పువ్వు పైకి వచ్చేటట్టు పెడుతున్నా నేను. ఇలా ఇంకో కుట్టు వేసుకోవాలి. దాని మించి ఇలా చక్కగా ఇలా కుట్టేసుకొని, అది అంచు ఉంది కాబట్టి ఆ పువ్వులు కుల్లాయి కుచ్చి మీద వచ్చేటట్టుగా చూసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇటు సైడ్ కొంచెం మలుచుకొని కుట్టుకోవాలి. అదే ఇటు కూడా సేమ్ అలా కొంచెం అంచు మలుచుకొని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం పై భాగాన కుచ్చి పెట్టుకోవాలి. చూడండి, చిన్నగా ఇలా కుచ్చి దగ్గర దగ్గర చిన్నగా ఇలా పెట్టి నీట్గా ఉంటుంది. మంచిగా కుల్లాయి కట్టినా కూడా ముద్దుగా కనపడుతుంది అన్నట్టు చిన్నపిల్లలకి. మరి పెద్దగా పెట్టొద్దు, చిన్నగా పెట్టుకోవాలి కుచ్చి. చూడండి, కుచ్చి అయితే అయిపోయింది. అదేవిధంగా కింది భాగం కూడా ఇట్లా కుచ్చి పెట్టుకోవాలి. సేమ్ అదే పద్ధతిలో కింద కూడా ఇట్లా కుచ్చి పెట్టుకొని చూడండి. ఇప్పుడు పై భాగం కన్నా ఇది చాలా తక్కువ ఉండాలి కాబట్టి మళ్ళీ ఒకసారి అక్కడక్కడ మళ్ళీ కుచ్చి దగ్గర దగ్గర పెట్టుకోవాలి.
చూడండి, కుర్చీ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఇది మధ్యలో వేయటానికి క్లాత్ చూడండి, 5 ఇంచులు మన డబ్బా షేప్ మోడల్లో కట్ చేసుకొని ఇవి రెండు ముక్కలు అన్నట్టు చూడండి. ఇట్లా దీన్ని ఇలా రౌండ్గా కుట్టుకోవాలి. ఇది రౌండ్గా అయినా కుట్టుకోవచ్చు, లేదా పలక డబ్బా మోడల్ అయినా కుట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా కుడుతున్నాను. చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి.
కట్ చేయాలా? ఇంకో 3 నిమిషాలు అయిపోవాలి.
ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఒక హోల్ పెట్టుకొని దాన్ని ఇలా తిరగలు తీసుకోవాలి. చూడండి, రౌండ్గా వచ్చింది. ఇప్పుడు దీనిపైన చుట్టూ రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇది ఇట్లా క్లాత్ తీసుకొని ఇట్లా తిరగల తీసుకోవాలి కిందకి, ఇట్లా మెడ కింద కట్టడానికి. ఇట్లా క్రాస్ ముక్క తీసుకొని ఇలా కుట్టుకొని సరిపోయేంత వరకు తీసుకొని దాన్ని ఇలా తిరగల తీసుకోవాలి.
కట్ చేయి.
చూడండి, అయిపోయింది. ఇప్పుడు ఇది దానిపైనుంచి ఇలా పెట్టి మనం కుర్చీ ఊడకుండా అదే ఇట్లా మెడ కింద ఇట్లా కట్టుకోవడానికి రెండు ఒకేసారి అయిపోయేటట్టుగా ఇట్లా చూడండి, దానిపైన కుర్చీ పైన పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. చాలా సింపుల్గా 2-3 నిమిషాలు అయిపోతుంది. చూడండి, అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఇందాక రౌండ్గా కట్ చేసుకున్నాం దాన్ని ఆ హోల్ ఉన్నది లోపలికి వచ్చేలా పెట్టుకొని ఇట్లా దాన్ని చుట్టూ రౌండ్గా ఇట్లా కుర్చీ పెట్టింది ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టుకోవాలి.
చూడండి, కుల్లాయి అయితే అయిపోయింది. కింద చుంచులు అయితే పెడదాం. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. కేవలం 8 నిమిషాల్లో కుల్లాయి కుట్టుకోవచ్చు. ఇంట్లో మిగిలిన క్లాతులతోటి కుల్లాయి తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దాని మించి ఇంకొక కుట్టు అయితే వేద్దాం. ఇలా రౌండ్గా. చూడండి, కుల్లాయి అయితే అయిపోయింది. చాలా బాగుంది. మీకు కూడా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నా వీడియో చూసి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, కుల్లా 8 నిమిషాల్లో కుల్లా తయారైపోయింది. చూసి నేర్చుకోండి.